ఇంట్లోకి చొరబడిన కొండచిలువ. చిత్తూరు జిల్లా కుప్పం మండల పరిధిలోని వేపనపల్లి గ్రామంలో భారీ కొండచిలువ ఇంట్లోకి చొరబడింది. పరిసరాల్లోకి మూడు కోళ్లు మింగి ఇంట్లోకి వెళ్ళింది. అది గమనించిన స్థానికులు కొండచిలువను పట్టుకున్నారు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది.
ஏ, இன்னொரு பாட்டி கொடுக்குறேன். டேய். அந்த வண்டி மேல சேர்றா அப்படியே. இந்த அங்க வந்து பாரு.
பகலகர
எப்படி இருந்தாலும் பாம்புன்னா பயம் தானே. ஏ, கையை பிடிச்சிட்டு.
தெரியுமா அது பிடிப்பா? வேலு, நல்லா தெரியுமா அது?
இந்த வாத்தியார் பிடிக்கிறாரு பாரு, கிளீனா அந்த மாமா. மாமா சத்தாரு பாரு நியூஸ்ல. இப்ப புடி மாமா.
நான் அவர்த்தர் நீ போடாத பாம்புடே.
கயிறு போடு.
போடு, இந்தா, புடிங்க, போடு.
எப்படி வர?
வீடியோவா? வீடியோ எடுத்துட்டா?
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి Praja TV కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.